Hello everyone, welcome to Deepuz Kitchen. రొటీన్గా చేసే పప్పు చెక్కలు కాకుండా ఈసారి ఇలాగా పల్లీ పప్పు చెక్కలు ట్రై చేయండి. కరకరలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చేతులకు శ్రమ లేకుండా చాలా ఈజీగా చిటికలో తయారు చేసేసే ఈ అద్భుతమైన పప్పు చెక్కల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మిక్సీ జార్లోకి ఐదు పచ్చిమిర్చిలను తీసుకోవాలి. రెండు ఇంచీల అల్లాన్ని ఇలా ముక్కలు చేసుకొని వేసుకొని పావు కప్పు వరకు పల్లీలను తీసుకోవాలి. ఇవి పచ్చివే అనమాట, వేయించినవి కాదు. ఓ మూడు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరీ మెత్తటి పేస్ట్లాగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి రెండు కప్పుల వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇది నార్మల్గా బయట కొన్న బియ్యపిండి అనమాట. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు గంట పాటు నానబెట్టిన పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే గంట పాటు నానబెట్టిన రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చనగపప్పు అనమాట యాడ్ చేసేసుకోవాలి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకునిలాగా తరిగి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసిన మిక్స్చర్ వేసేసుకొని ఒక టీ స్పూను జీలకర్రని యాడ్ చేసుకుందాము. అలాగే అర టీ స్పూన్ అంతా కారపొడి, మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో కారం తక్కువగానే వేసుకోవాలి, తర్వాత కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అంతా ఉప్పుని, ఉప్పు కూడా తర్వాత మనం కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా వీటన్నిటిని బాగా కలిసే విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఇలాగ పిండిని రబ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లంత నూనెని కాచి ఉంచుకున్నాను అనమాట. వేడి వేడి నూనెని ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. మీరు కావాలనుకుంటే ఇక్కడ బటర్ని కానీ నెయ్యిని కానీ వేడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కప్పు బియ్య పిండికి టేబుల్ స్పూన్ అంతా నూనె పర్ఫెక్ట్ అనమాట. వేడిగా ఉంటుంది కదా, ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఈ పిండిని ఇలా పట్టుకున్నప్పుడు మనకి ఇలా ముద్ద హోల్డ్ చేస్తుంది కదా, so this is perfect consistency. ఇప్పుడు వేడి వేడి నీళ్ళతో మనము మిక్స్ చేసేసుకొని పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. నీళ్లు మరీ హాట్ హాట్గా ఉండాల్సినంత అవసరం లేదు, చేత్తో తాకేంత వేడి ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా వేడి నీళ్ళని కాస్త కాస్త యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్ డౌన్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మరీ పలుచగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా మీడియం సాఫ్ట్నెస్లో డౌన్ అయితే మనము ప్రిపేర్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, సో ఇలాగా పిండినంతా దగ్గర చేసేసుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి అయితే తీసుకొచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇది మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు చేతికి కాస్త నూనె రాసుకొని చిన్న చిన్న బాల్స్గా అయితే మనము చేసేసుకోవాలి. ఒకరే ప్రిపేర్ చేస్తున్నట్లయితే మనకి ఒకసారికి ఎన్ని బాల్స్ అయితే పడతాయో అన్ని చేసేసుకొని మిగిలిన పిండిని కవర్ చేసుకొని ఉంచుకోవాలి, లేకపోతే డ్రై అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా సరిపడా బాల్స్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ఏదైనా గ్లాస్ని తీసుకోవాలన్నమాట. మనకి అడుగు అనేది ఇలా ఫ్లాట్గా ఉండాలి. బటర్ పేపర్ కానీ ఆయిల్ పేపర్ కానీ ఏదైనా పాలిథిన్ కానీ తీసుకొని ఇలాగా నూనెతో బ్రష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసిన బాల్స్ని మీకు పేపర్ అనేది ఎంత పెద్దగా ఉంటే అన్ని ఎక్కువ బాల్స్ అయితే ఇక్కడ మనం ఉంచేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను దాదాపుగా తొమ్మిది అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకొక బటర్ పేపర్ తోటి మనము కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము గ్లాస్ని రెడీ చేసాం కదా, గ్లాస్ తోటి ఇలాగా ఒకసారి ప్రెస్ చేసేసుకొని తీసేసుకుంటే మనకి చెక్కలు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో, అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదు, చేతులకి అస్సలు నొప్పి ఉండదన్నమాట. చాలా ఈజీగా చాలా ఎక్కువ పప్పు చెక్కల్ని క్షణాల్లో మనము ప్రిపేర్ చేసేసేయచ్చు అనమాట ఈ ట్రిక్తో. ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేసేసుకొని ఇలా రెండు మూడు సార్లు అనేస్తే మనకి పర్ఫెక్ట్ సైజులో అయితే పప్పు చెక్కలు రెడీ అయిపోతాయి. చూసేద్దాం.
చూసారు కదా, ఒక్క నిమిషంలో మనం పది వరకు పప్పు చెక్కలు అయితే ప్రిపేర్ చేసేసాము. ఎంత ఈజీయో కదా. పర్ఫెక్ట్గా మనకి థిక్నెస్ అయితే వచ్చేస్తుంది. వేడి వేడి నూనెలో ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ టెంపరేచర్ అనేది మరీ హైగా కాకుండా మీడియంలో ఉంచుకొని మనము నిదానంగా కనుక ఫ్రై చేసుకున్నట్లయితే చెక్కలు కరకరలాడుతూ వస్తాయన్నమాట. అదే హైగా ఉన్నట్లయితే త్వరగా కాలిపోతాయి, కానీ కొంచెం మెత్తగా ఉంటాయి. మనం తీసుకున్న ఆయిల్ని బట్టి ఎన్ని వీలైతే అన్ని పప్పు చెక్కల్ని ఒకేసారి వేసేసుకొని మనము ఫ్రై చేసేసుకోవచ్చు. అటు ఇటు తిప్పేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. మనకి కన్ చూస్తేనే తెలుస్తుంది అనమాట క్రిస్పీనెస్ అనేది. సో రెడీ అయిపోతే మనము తీసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. మనము తీసేద్దాం. సో రెడీ అయిపోయి మన కరకరలాడే పల్లి పప్పు చెక్కలు. ఇలాగే మనము అన్ని బ్యాచెస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పద్ధతిలో కష్టము అనుకుంటే మీరు నార్మల్గా మనం ప్రిపేర్ చేసే పద్ధతిని కూడా ఫాలో అయిపోవచ్చు అనమాట. ఇలాగ ఒక బౌల్ తీసుకొని చేతికి కాస్త ఆయిల్ రాసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటే రొటీన్గా మనం చేసుకునే పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. కాకపోతే ఇలా ఎక్కువ సార్లు చేయడం వల్ల మనకి చేతులు కాస్త పెయిన్ వస్తుంది కదా. సో మనం చేసిన మెథడ్ అనేది చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇలాగే అన్ని పప్పు చెక్కల్ని రెడీ చేసేసుకుందాము. సో రెడీ అయిపోయాయి మన యమ్మీ యమ్మీ evening snacks పప్పు చెక్కలు. ఎలా అనిపించింది రెసిపీ? నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ మెజర్మెంట్స్ అండ్ ఈ ట్రిక్స్ ఫాలో అయ్యి చాలా చాలా ఈజీగా ఎక్కువ పప్పు చెక్కల్ని తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching my video. Have a nice day.